తెలంగాణ ఆర్టీసీ బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చిన తర్వాత బస్సులో ఖాళీ ఉండడం లేదు. మహిళలకు ఫ్రీ బస్సు జర్నీ కావడంతో ఆక్యుపెన్సీ విపరీతంగా పెరిగింది. గతంలో రోజుకు దాదాపు 12 లక్షల మంది ప్రయాణికులు బస్సులో ప్రయాణించేవారు. అయితే ఈ పథకం అమల్లోకి వచ్చిన తర్వాత దాదాపు ప్రయాణికుల సంఖ్య రెట్టింపైందని చెప్పుకోవచ్చు. 25 నుంచి 30 లక్షల మంది ప్రయాణికులు రోజూ తమ ప్రయాణాలు కొనసాగిస్తున్నారు. దీంతో బస్సుల్లో కూర్చునేందుకు సీట్లు దొరక్క చాలా మంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ఆర్టీసీ యాజమాన్యం కీలక నిర్ణయం తీసుకుంది. రద్దీకి అనుగుణంగా కొత్త బస్సులు నడిపేందుకు రెడీ అయిపోయింది. అయితే ఇప్పటికే హైదరాబాద్ నగరంలో కొత్త ఎలక్ట్రికల్ బస్సులు నడుస్తుండగా మరో 1000 కొత్త బస్సులను ఆర్డర్ చేసింది ప్రభుత్వం. ఈ బస్సులు దశల వారీగా వివిధ రూట్లలో ప్రయాణికులకు అందుబాటులోకి రానున్నాయి. అయితే కొత్త ఎలక్ట్రికల్ బస్సులను 13 ఛార్జింగ్ స్టేషన్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి త్వరలో స్టార్ట్ చేస్తున్నట్లు ఆర్టీసీ వర్గాలు వెల్లడించాయి. అయితే ఈ ఎలక్ట్రికల్ బస్సులు గ్యాస్ ట్రాక్ కాంట్రాక్ట్ విధానంలో నడుస్తాయి. మొత్తం 1000 కొత్త ఎలక్ట్రికల్ బస్సుల్లో 500 హైదరాబాద్లో హెచ్సియు, హయత్ నగర్ డిపోల పరిధిలో నడుస్తున్నాయి. అయితే ఇక్కడ డీజిల్ బస్సులు మాత్రం ఈ స్థానంలో ఎలక్ట్రికల్ బస్సులు నడపనున్నారు. ఇక డీజిల్ బస్సులను గ్రామీణ ప్రాంతాలకు, సుదూర ప్రాంతాలకు నడిపేందుకు ఆర్టీసీ అధికారులు కసరత్తు చేస్తున్నారు. మరో 500 ఎలక్ట్రికల్ బస్సులు కరీంనగర్, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్, నల్గొండ వంటి అధిక ట్రాఫిక్ ఉండే రూట్లలో నడిపేందుకు సిద్ధమయ్యారు. ప్రస్తుతం TGSRTC శంషాబాద్ ఎయిర్పోర్ట్ రూట్లలో 49 పుష్పక్ బస్సులను నడిపిస్తోంది. ఇక విజయవాడ, హైదరాబాద్ మధ్య 10 ఈవీ బస్సులతో మొత్తం 100 బస్సులను నడిపిస్తోంది. ఇక ఎలక్ట్రికల్ బస్సులను ఛార్జింగ్ చేసేందుకు పలు డిపోల వద్ద ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. Hayath Nagar to Ranigunj, Kukatpally, BHEL, MGBS, JBS, HCU, Hyderabad to Karimnagar, Nizamabad, Warangal, Suryapet పలు డిపోల్లో ఛార్జింగ్ స్టేషన్లను ఆర్టీసీ యాజమాన్యం ఏర్పాటు చేయనుంది. ఇక ఈ ఎలక్ట్రికల్ బస్సులు అందుబాటులోకి వస్తే నిలుచొని ప్రయాణం చేసే బాధ లేకుండా హ్యాపీగా కూర్చొని ప్రయాణం చేయొచ్చు.